హాయ్ అండి, నమస్తే అండి. Welcome to my channel Anwi Saritha Telugu vlogs. Friends, ఈ వ్లాగ్లో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే జస్ట్ ఈ వీడియో చూస్తున్న మాటలు వినండి.
ఫ్రెండ్స్, మన జీవితం అనేది సమాజానికి ఒక తెరిచిన పుస్తకం లాంటిదండి. ఎందుకంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకుంటూ పోతూనే ఉంటారనమాట. మనతో సంబంధం ఉండదు వాళ్ళకి. సో ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సంఘటనలు అనేది ఎప్పుడో ఒకసారి జరుగుతూనే ఉంటాయండి. వాటిని వా పుస్తకంలో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరూ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు రాసుకుంటే పోతారనమాట. సో అది నిజమా అబద్ధమా అనేది వాళ్ళకి అనవసరం అండి. వాళ్ళు చేసే పని చేస్తారండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళతో చాలా ప్రమాదం ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది కో కొంచెం అయితే వాళ్ళు చేయాల్సింది ఎక్కువ చేస్తారనమాట, కొండంత చేస్తారు. సో అలాంటి వాళ్ళ వాళ్ళ వల్లనే చాలా సమస్యలు ఎదురవుతాయండి. సో మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళ అలాంటి వాళ్ళని పట్టించుకోకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఏమైనా చేసుకొని మనం పని మనం చేసుకో చేసుకుంటూ వెళ్ళడమే అండి పరిష్కారం దీనికి. ఎందుకంటే మనం ఏంటో మనకు తెలుసు కాబట్టి, మన అంతరాత్మకి తెలుసు కాబట్టి మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. పక్క వాళ్ళందరూ ఇలా అనుకుంటున్నారు అనే విషయం మన మన వరకు వచ్చిన తర్వాత దాన్ని వదిలేయడం అంత ఈజీ అయితే కాదండి. కానీ తప్పదు అండి. ఎందుకంటే అవన్నీ పట్టుకొని మనం వేలాడుతూ మన మైండ్లో పెట్టుకొని మనం కూర్చుంటే మనం పనులు కూడా మనం చేసుకోలేమండి. మనం ఎక్కడ కూర్చున్నామో అక్కడే ఉండిపోతాం అనమాట. సో అందుకని వీలైన వీలైనంత వరకు అయితే మనం ప్రయత్నిస్తూ ఉండాలండి. ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమవుతుందండి. ఇది నా ఉద్దేశం అండి. కాబట్టి ప్రయత్నం చేస్తే చేయాలి. ఫస్ట్ ప్రయత్నం చేస్తే కొన్ని రోజులకు అదే అలవాటు అయిపోతుంది. అప్పుడు మనం స్ట్రాంగ్ అవుతామండి. ఇదే అండి నేను చెప్పాలనుకుంటుంది. ఎందుకంటే నేను ఫేస్ చేశానండి. నేను నా లైఫ్లో ఫేస్ చేస్తున్నాను రైట్ now కూడా. సో నేను కూడా ఫస్ట్లో ప్రతి ఒక్కరి జీవితంలో ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక ప్రాబ్లంతోనే ఫేస్ చేస్తూనే ఉంటారు. అది ఏంటంటే మనకి మన కంటికి కనబడదు అనమాట. ఎవరైనా చెప్ మన వరకు వచ్చి చెప్తేనే మనకు అర్థమవుతుంది, ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి. అలా చెప్పినంత వరకు మనకి మనకున్న సమస్య అయినా ఓ చాలా పెద్దదని చెప్పేసి మనం డిప్రెషన్లోకి అలా ఇలా వెళ్ళిపోతూ ఉంటాము. సో అలాంటి పిచ్చి పని అయితే చేయకూడదండి. ఎందుకంటే కొంతమందికి తట్టుకునే శక్తి చాలా ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఉండదన్నమాట. సో లేని వా లేని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. ఎందుకంటే నేను ఫేస్ చేశాను. నేను కూడా కొంచెం పిరికిదానండి, అంత శక్తి కూడా నాకు ఉండదు. కాకపోతే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేను ట్రై చేసి ట్రై చేసి ఎప్పుడైతే కొంచెం స్ట్రాంగ్ అయిపోయానండి నేను. ఎందుకు అలా అవుతారంటే ప్రతి ఒక్క అమ్మాయిలో అమ్మాయి కూడా అండి, ఎవరైనా సరే వాళ్ళకంటూ గోల్స్ కొన్ని పెట్టుకుంటారండి. అంటే పెళ్ళి పెళ్ళి లైఫ్ కానీ, చదువు లైఫ్ కా లైఫ్ కానీ, లేకపోతే ఉద్యోగం కానీ, సో ఇలా ఏ ఏవో ఒకటి వాళ్ళు గోల్స్ పెట్టుకుంటారు. నేను రీచ్ అవ్వాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని పెట్టుకుంటారు. సో అవి రీ రీచ్ అవ్వకపోవడంతో ఇలా డిప్రెషన్లోకి లేకపోతే ఇలా మానసికంగా కృంగిపోతుంటారనమాట. సో అలాగే నా లైఫ్లో కూడా అయిపోయింది అయిపోయిందనమాట. సో అందుకని నేను పెళ్ళి లైఫ్ని ఎంతో బాగా ఊహించుకున్నానండి. ఇక నేను కూడా అందరు అమ్మాయిలాగా నేను కలలు కన్నాను. సో అదైతే అసలు నేను expectations పెట్టుకున్న ఒక వన్ పర్సెంట్ కూడా నేను రీచ్ అవ్వలేకపోయానండి. అదే కదా దేవుడు, మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి చేస్తాడని, కానీ అసలు వన్ పర్సెంట్ కూడా లేదనమాట అసలు అక్కడ. అందుకని ఇంకా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి, ఇలా అయిపోయింది అని చెప్పేసి. ఇంక తర్వాత తర్వాత మెల్లమెల్లగా నేను కోలుకున్నానండి. ఇప్పుడైతే నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ప్రతి అమ్మాయి కూడా సో ఎవరు కూడా ఏ దేనిపైన expectations పెట్టుకోవద్దండి. expectations పెట్టుకుంటే అది రీచ్ అవ్వకపోతే ఇలాగే ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. expectations పెట్టుకోవచ్చండి, అది దేనిపైన అంటే చదువు పైన, జాబ్ పైన, వీటిపైన మాత్రమే పెట్టుకోవచ్చండి. ఇంకా పెళ్ళి లైఫ్ మాత్రం మీద అస్సలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే అలా పెట్టుకుంటే మనం డిసప్పాయింట్ అవ్వక తప్పదు. మంచి జరిగితే పర్వాలేదు, చెడు జరిగితే ఇంకా ఏం చేయలేం కదా. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, బాయ్ బాయ్ అందరికీ.